సో, అక్టోబర్ నెల మన all over the world bone marrow health awareness మంత్‌గా సెలబ్రేట్ చేస్తారు. ఎందుకంటే ఈ బోన్ మ్యారో ఆరోగ్యం గురించి, బోన్ మ్యారో మార్పిడి, బోన్ మ్యారో ట్రాన్స్‌ప్లాంట్ గురించి, బ్లడ్ జబ్బులు, బ్లడ్ క్యాన్సర్స్, దానికి అత్యాధునికమైన చికిత్స, దీని గురించి అవగాహన పెంచడానికి ఆహ్, రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తాను. ఆ సందర్భంగా మీ మీడియా బంధువుకి ఈరోజు మన యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ తరఫున ఈ రిక్వెస్ట్ చేయటం జరిగింది. అండ్ మీ అందరికీ మా కృతజ్ఞతలు, ఈ అంత వర్షంలో, ఇంత బిజీ షెడ్యూల్‌లో మీరు వచ్చిన వరకు. సో, ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం Nobel Nobel Prize, highest felicitation in the world. పృథ్వీలో అ- అన్నిటికన్నా గొప్పమైన ఒక ప్రైజ్ అంటే ఒక ఫెలిసిటేషన్ మెడిసిన్ శాస్త్రంలో ఈ సంవత్సరం బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ కి సంబంధించిన బేసిక్ కన్సెప్ట్ పైన ఇచ్చారు. ఆ కన్సెప్ట్ ఏమిటి? మామూలుగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ లో ఒక వేరే జీన్ మ్యాచ్ వ్యక్తి నుంచి స్టెమ్ సెల్స్ పేషెంట్ కి ఎక్కించి, పేషెంట్ బాడీలో ఉన్న దూషితమైన రక్త సంస్థ, బ్లడ్ సిస్టమ్ మొత్తం కంప్లీట్ మారుస్తారు. ఈ బోన్ మ్యారో మార్పిడి వల్ల ఈ బ్లడ్ జబ్బు కానీ బ్లడ్ క్యాన్సర్ ఉన్న మనిషి ఈ కొత్త బ్లడ్ సిస్టమ్ ద్వారా ఆ జబ్బు నుంచి పూర్తిగా పరిష్కారం అయ్యి, ఆ స్టెమ్ సెల్స్ ఎవరైతే ఇస్తారో వాళ్ళ ఆ, ఆరోగ్యమైన బ్లడ్ సిస్టమ్ ఈ పేషెంట్ బాడీలో పెంచి వీళ్ళ హెల్త్ ఇంప్రూవ్ అయిపోతుంది, మనలాగా నార్మల్ అయిపోతారు. సో ఒక మనిషి వేరే మనిషిది బ్లడ్ ఎలా టాలరేట్, స్టెమ్ సెల్స్, రక్త సంస్థ ఎలా టాలరేట్ చేసుకుంటారు, ఎలా ఉప్- వాళ్ళ బ్లడ్ సిస్టమ్ ఎలా ఒప్పుకుంటుంది, దానికి పెరిఫరల్ టాలరెన్స్ అంటారు. ఈ కన్సెప్ట్ పైన ఈ సంవత్సరం నోబెల్ ప్రైజ్ ముగ్గురు సైంటిస్ట్ కి ఇవ్వటం జరిగింది. ఒకరు అమెరికా నుంచి, ఒకరు జపాన్ నుంచి, ఒకరు యూరోప్ నుంచి, రైట్? సో ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ప్రస్తుతానికి పృథ్వీలో దాదాపు పది లక్షల పైన బ్లడ్ క్యాన్సర్ జబ్బు ఉన్న, బ్లడ్ రకరకాల బ్లడ్ జబ్బు ఉన్న జనాలు, పేషెంట్స్ ట్రీట్మెంట్ అయ్యి పూర్తిగా సక్సెస్ అయ్యారు. ఒకప్పుడు నేను ఇప్పుడు ఈ బ్లడ్ శాస్త్రంలో ఇరవై ఐదు సంవత్సరం నుంచి పనిచేస్తున్నాను. యశోద హాస్పిటల్లో గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. మా కెరియర్ ముందు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అంటే సక్సెస్ రేట్ యాభై అరవై శాతమే ఉండేది. యాభై అరవై శాతం పేషెంట్స్ ట్రీట్మెంట్ జరిగేటప్పుడు కానీ ట్రీట్మెంట్ అయ్యాక రకరకాల కాంప్లికేషన్స్ తో ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు సైన్స్ చాలా మార్చిపోయింది, రైట్? ఒకప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఓన్లీ టీవీ, దూరదర్శన్ కానీ న్యూస్ పేపర్స్ కానీ ఈ రెండే మాధ్యమాలు ఉండేవారు ఉండేది. ప్రస్తుతానికి మొబైల్ ప్రతి ఒక్క సామాన్యమైన మన దేశంలో మనుషులు శహరం సిటీలో కాకుండా పల్లెటూరులో కూడా ప్రతి ఒక్కరితో ఈ పవర్ హౌస్ ఆఫ్ నాలెడ్జ్ ఉన్న వల్ల information is very easy to access. అదే విధంగా అలాంటి ప్రోగ్రెస్ వైద్య శాస్త్రంలో కూడా చాలా ఉన్నాయి. Bone marrow transplant success rate ప్రస్తుతానికి ninety to ninety five percent ఉన్నాయి. రకరకాల బ్లడ్ జబ్బులు, బ్లడ్ క్యాన్సర్స్ కి అత్యధికమైన చికిత్సా పద్ధతి. అదే కాకుండా బ్లడ్ క్యాన్సర్ శాస్త్రంలో ఇంకా కొత్త కొత్త చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయి. ఉదాహరణంగా బ్లడ్ క్యాన్సర్ మన శరీరంలో ఎందుకు ఉత్పత్తి అవుతుంది? మామూలుగా అందరికీ బ్లడ్ క్యాన్సర్ ఎందుకు కాదు? బ్లడ్ క్యాన్సర్ ఉత్పత్తి అవ్వకుండా మన శరీరంలో ఒక ఇమ్యూన్ సిస్టమ్ ఉంటుంది. ఆ ఇమ్యూన్ సిస్టమ్ ఎవరికైతే వీక్ అయ్యి జెనెటిక్ మార్పు వచ్చి బ్లడ్ క్యాన్సర్స్ ఉత్పత్తి అవుతాయి. సో వీక్ అయిన ఇమ్యూన్ సిస్టమ్ ని మళ్ళా పవర్ఫుల్ చేయడానికి కొత్త ట్రీట్మెంట్స్ వచ్చాయి. దానికి కార్ టీ సెల్ ట్రీట్మెంట్ అంటారు. అంటే ఏం చేస్తాము? వీక్ ఉన్న ఇమ్యూన్ సెల్స్ బయట తీసి ల్యాబ్ లో కృత్రిమంగా దానికి ఒక గైడెడ్ మిసైల్, సర్జికల్ స్ట్రైక్ అంటే మన అందరికీ తెలుసు, రైట్? సర్జికల్ స్ట్రైక్ అంటే ఏమిటి? మన భారతదేశం టెర్రరిస్ట్ కి టెర్రరిస్ట్ క్యాంప్ లో వెళ్ళి గైడెడ్ మిసైల్ అటాక్ చేసి చుట్టుపక్కల ఉన్న మామూలు జనాలకి, సాధారణమైన సిటిజన్స్ కి ఎటువంటి అపాయం జరగకుండా ఓన్లీ టెర్రరిస్ట్ ని టార్గెటెడ్ అటాక్ చేసి నాశనం చేయటం అంటే సర్జికల్ స్ట్రైక్. అలాంటి సర్జికల్ స్ట్రైక్ బ్లడ్ క్యాన్సర్ శాస్త్రంలో చాలా ఉన్నాయి. దాంట్లో ఒక భాగం కార్టీ సెల్ ట్రీట్మెంట్. అంటే డిఫెక్టివ్ ఇమ్యూన్ సెల్స్ బ్లడ్ ద్వారా తీసి దాన్ని కృత్రిమంగా మార్చి అదే పవర్ఫుల్ ఇమ్యూన్ గైడెడ్ మిసైల్ ని వెయ్యి లక్ష కోటిలో పెంచడి పెంచి ఆగురా పెంచి ఆ పవర్ఫుల్ గైడెడ్ మిసైల్ పేషెంట్ ని మళ్ళా ఎక్కించి, స్టాప్ it please.
ఏంది స్వామి అది సౌండ్?
సో అలాంటి గైడెడ్ మిసైల్ పేషెంట్ కి ఎక్కిస్తే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ తర్వాత ఫెయిల్ అయిన క్యాన్సర్ కూడా దాదాపు పది శాతం క్యాన్సర్స్, బ్లడ్ క్యాన్సర్స్ బోన్ మ్యారో transplant తర్వాత కూడా ఫెయిల్ అవ్వచ్చు. అత్యాధునికమైన మందు తర్వాత కూడా ఫెయిల్ అవ్వచ్చు. ఆ కార్టీ సెల్ ట్రీట్మెంట్ ద్వారా ఇలాంటి రెసిస్టెంట్ క్యాన్సర్ కి దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం క్యూర్ చేయొచ్చు. అదే కాకుండా ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే కార్టీ సెల్ ట్రీట్మెంట్ అమెరికాలో మీరు వెళ్ళండి, అక్కడ eight to ten crores Indian rupees లో దాని కాస్ట్. యూరోప్ లో వెళ్ళండి ఎయిట్ టు టెన్ కరోడ్, చైనాలో వెళ్ళండి ఐదు కరోడ్స్. మన భారతదేశంలో మన ఐఐటి ప్లస్ టాటా ప్లస్ వేరే రకరకాల హాస్పిటల్స్ జాయింట్ వెంచర్ గా తయారు చేసిన కార్టీ ట్రీట్మెంట్ ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలకి అవైలబుల్ ఉంది.
ఒక eight to ten crore treatment మన భారతదేశంలో, మన దేశంలో తయారైన ఇలాంటి guided surgical strike missile attacks blood cancer పైన ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలకి అవైలబుల్ ఉన్నాయి. అదే కాకుండా ఇమ్యూనోథెరపీ కానీ, టార్గెటెడ్ థెరపీ కానీ ఆల్ ఓవర్ the world మన భారతదేశం కింద ఇరవై నుంచి యాభై టైమ్స్, శాతం కాదు, twenty to fifty times costly ఉన్న ట్రీట్మెంట్ మనం భారతదేశంలో తయారు చేసి చాలా చీప్గా, అఫ్ కోర్స్ మన ఆదాయం చూసుకుంటే, మన ఆ, అర్థ వ్యవస్థ చూసుకుంటే కాస్ట్లీనే అయినా వేరే ప్రపంచం చూసుకుంటే చాలా చాలా ఎకానామికల్, కన్వీనియంట్ మన భారతదేశంలో తయారైన ట్రీట్మెంట్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ప్రస్తుతానికి. యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో మనం గత ఫిఫ్టీన్ ఇయర్స్లో ఫైవ్ హండ్రెడ్ కింద ఎక్కువగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేశాం. దాంట్లో కొన్ని బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ఇండియాలో ఫస్ట్, వరల్డ్లో ఫస్ట్, మన తెలుగు రాష్ట్రంలో ఫస్ట్ కూడా జరిగాయి. ఉదాహరణంగా ట్వంటీ ఫిఫ్టీన్ అంటే పది సంవత్సరం క్రితం హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ అంటే చాలా భయం, ఎవరికి తెలియదు. నేను ఒక సీరియస్ రెసిస్టెంట్ బ్లడ్ క్యాన్సర్కి ట్వంటీ ఫిఫ్టీన్లో హాఫ్ మ్యాచ్ ఫస్ట్ టైం మన తెలుగు రాష్ట్రంలో చేశారు. ఆ పేషెంట్ మంచిగా అయ్యారు. ట్వంటీ టూ థౌజండ్ రెండు వేల సిక్స్టీన్కి ఒక half match transplant patient body reject చేస్తే డబుల్ హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ చేశాం. ఆ అమ్మాయి ఇప్పుడు అప్పట్లో ఐదో క్లాస్ చదివేది, ఇప్పుడు కాలేజ్ వెళ్తుంది, ఆరోగ్యంగా ఉంది. రైట్. సో ఒక అబ్బాయి మన ఇక్కడ కడప జిల్లా నుంచి, వాళ్ళ ఫాదర్ ఇంజనీర్, వాడికి చాలా ప్రాణాంతకమైన బ్లడ్ క్యాన్సర్ ముందు బ్లడ్ సిస్టంలో వచ్చింది, తర్వాత బ్రెయిన్లో వెళ్ళింది. మామూలు సాధారణమైన కీమోథెరపీ తట్టుకోలేని పరిస్థితిలో అత్యాధునికమైన హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్లో ఒక మషిన్ వచ్చింది. ఆ మషిన్ ద్వారా ఖరాబమైన సెల్స్ తీసేసి ఓన్లీ మంచి సెల్స్ పేషెంట్కి ఎక్కించుకోవటం. అలాంటి ట్రాన్స్ప్లాంట్ చేశాక, ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత స్టెమ్ సెల్ అటాక్ కాపాడడానికి ఎటువంటి మందులు అవసరం లేని ట్రీట్మెంట్. దానికి ఒక టెన్ ల్యాక్స్ ఎక్స్ట్రా పడతాయి, కానీ చాలా మంచి చికిత్స. ఆ పేషెంట్ ఇప్పుడు పది సంవత్సరాలు అయినాయి. మన ఇండియాలో ఫస్ట్ అలాంటి చికిత్స అడ్వాన్స్ చేసిన ఆ ఫస్ట్ పేషెంట్ రాకేష్ అని పేరు, ఇప్పుడు ఇంజనీర్ ఉన్నాడు, బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు. కొందరు ట్రాన్స్ప్లాంట్ అయ్యాక ప్రౌడ్ ఫాదర్స్, మదర్స్ అయ్యారు, కొందరు డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్స్ అయ్యారు. మనలాగా మనకిన్నా గొప్పగా చదువుతున్నారు, ఆ, జీవితంలో ముందు వెళ్తున్నారు.
ఇప్పుడు ప్రతి ప్రతిసారి లక్ష మందిలో ఎంతమందికి బ్లడ్ క్యాన్సర్ ఉంది?
సో ఎస్.
అది వంశపారంపర్య నియమంలో వచ్చే అవకాశం ఉందా?
సో మీరు చెప్పే ఇది చాలా, thank you sir for this very important question. చాలా మంచి ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగారు. లక్షలో ఐదుగురికి బ్లడ్ క్యాన్సర్ ప్రతి సంవత్సరానికి వచ్చే అవకాశం ఉంటుంది. Incidence is very high. ఆ ఇన్సిడెన్స్ ప్రస్తుతానికి కరెంట్ వరల్డ్ చాలా పెరుగుతుంది.
ఎక్కువగా బ్లడ్ క్యాన్సర్ కనపడడానికి ఇన్సిడెన్స్ పెరగటం ఒకటే కారణం కాకుండా ఫెసిలిటీస్ పెరిగాయి. గతంలో చాలా పేషెంట్స్ ఇక్కడ చ- పల్లెటూరులో, సిటీలోనే చనిపోయే వాళ్ళు డయాగ్నోసిస్ అయ్యే ముందు. ఇప్పుడు ప్రతి patient simple C B C blood test లో రక్త కణాలు ఏమైనా మార్పు ఉందా తెలుసుకొని వెంటనే మనం మంచి డాక్టర్, మెడిసిన్ డాక్టర్ని కలిసి, వాళ్ళు అవసరం ఉన్నప్పుడు బ్లడ్ క్యాన్సర్ డాక్టర్ దగ్గర రెఫర్ చేసి దాన్ని త్వరలో చికిత్స చేసిన వల్ల క్యాన్సర్ ఎక్కువగా మాత్రలో కనపడడానికి ఒక కారణం అది. వంశ పారపరంగా ఒక రూపాయిలో ninety five percent cancer blood cancers రావు. ఒక less than one to two percent వంశ పారపరంగా బ్లడ్ క్యాన్సర్స్ ఉంటాయి. ముఖ్యంగా అడ్వాన్స్ ఏజ్ లో కొన్ని లింఫోమాస్ కానీ, కొన్ని సిఎల్ఎల్ అని ఒక ల్యూకేమియా కానీ, మాక్సిమం బ్లడ్ క్యాన్సర్స్ వంశ పారంపర్యంగా రావు. కానీ మీరు చెప్పిన క్వశ్చన్ కి ఒక చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఉంది. మన తెలుగు రాష్ట్రంలో, ముఖ్యంగా మన రాయలసీమలో మేనరికం మ్యారేజెస్ చాలా common. Relations, first degree, second degree relations లో మ్యారేజ్ అయిన వాళ్ళకి జీన్ పూల్స్ సేమ్ అయ్యి కొన్ని వంశ పారంపర్యంగా వచ్చే బ్లడ్ జబ్బులు, ఉదాహరణంగా వంశ పారంపర్యంగా వచ్చే bone marrow failure, immuno deficiency disorders, genetic disorders, thalassemia, sickle cell anemia, ఇలాంటి రకరకాల బ్లడ్ జబ్బులు ఎక్కువగా మాత్రలు కనపడతాయి. అండ్ మామూలు జనాల కింద ఇలాంటి బ్లడ్ జబ్బు ఉన్న వాళ్ళకి బ్లడ్ క్యాన్సర్ త్వరలో వచ్చే, ఎక్కువగా మాత్రలు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో కొన్ని బ్లడ్ క్యాన్సర్స్ ఇండైరెక్ట్లీ జెనెటిక్ గా రావచ్చు. దాని ప్రమాణం ఐదు శాతం కింద తక్కువగా ఉంటుంది.
అంటే ఒకటే జీన్స్ కారణంగా రావచ్చు. అది ఒకటి. ఏ వయసులో రావచ్చు?
బ్లడ్ క్యాన్సర్ ఏ వయసులో కూడా రావచ్చు, చిన్న పుట్టిన పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. అఫ్ కోర్స్ కొన్ని బ్లడ్ క్యాన్సర్స్ కొన్ని ఏజ్ లో చాలా కామన్ ఉంటాయి. ముఖ్యంగా పిల్లల్లో ప్లస్ యంగ్ అడల్ట్స్ లో అక్యూట్ లింఫోబ్లాస్టిక్ ల్యూకేమియా అనే ఒక ల్యూకేమియా చాలా కామన్ గా కనపడుతుంది. అదే విధంగా లింఫోమా అనే బ్లడ్ క్యాన్సర్ లో హాజ్కిన్స్ లింఫోమా అనే బ్లడ్ క్యాన్సర్ చిన్న పిల్లల్లో, యంగ్ కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ లో ఎక్కువగా మాత్రలో కనపడే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ ఏఎల్ఎల్ కానీ, చిన్న పిల్లల్లో, యంగ్ జనాల్లో వచ్చే బ్లడ్ క్యాన్సర్స్ కి ఏఎల్ఎల్ కానీ హాజ్కిన్స్ లింఫోమా కానీ క్యూర్ రేట్ ఇంకా చాలా ఎక్కువగా ఉంటాయి.
ట్రీట్మెంట్కి ఎంత ఖర్చు అవుతుంది సార్?
బ్లడ్ క్యాన్సర్ లో ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి: ల్యూకేమియా, లింఫోమా, మైలోమా. ల్యూకేమియాలో కూడా ఇంకా చాలా రకాలు ఉంటాయి, రైట్? ఉదాహరణంగా ఒక చాలా ప్రాణాంతకమైన బ్లడ్ క్యాన్సర్ ల్యూకేమియా అంటే acute promyelocytic leukemia, A M L M three. దానికి ఐదు నుంచి పది లక్షల ట్రీట్మెంట్ సిక్స్ మంత్స్ లో నడుస్తుంది. Cure rate hundred percent.
Five to ten lakhs.
ఇప్పుడు మన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ.
కానీ ఆ ఈ బ్లడ్ క్యాన్సర్ కి ఫస్ట్ నెల ట్రీట్మెంట్ కొంచెం క్రిటికల్ గా ఉన్న వల్ల అడ్వాన్స్ హాస్పిటల్ ఫెసిలిటీ ఉన్న హాస్పిటల్లో చేయాలి. తర్వాత మెయింటెనెన్స్ ఫేజ్ ఇక్కడ కంటిన్యూ చేయొచ్చు. అదేవిధంగా ఏఎల్ఎల్ బ్లడ్ క్యాన్సర్, దానికి మొత్తం ఖర్చు eight to ten lakhs, six months లో క్యూర్ అయ్యే అవకాశం.
ఫైనల్ క్వశ్చన్, మీ హాస్పిటల్లో ఎంతమందికి చి- చికిత్స చేసింటారు? సక్సెస్ రేట్ ఎంత?
నేను గత ఫిఫ్టీన్ ఇయర్స్ లో more than five thousand blood cancer patients treat చేశాను. Success rate eighty to eighty five percent ఉంటుంది.
లాస్ట్ అండ్ క్వశ్చన్, రాయలసీమలో క్యాన్సర్ పరిస్థితి ఎట్లుంది?
రాయలసీమలో ఒక కొన్ని బ్లడ్ జబ్బులు, కొన్ని బ్లడ్ క్యాన్సర్ చాలా ఎక్కువ మాత్రలు కనపడతాయి. ఉదాహరణంగా కడప, అనంతపురము ఈ భాగంలో పర్నీషియస్ అనీమియా అనే ఒక రక్తహీనత చాలా కామన్ లా కామన్ గా కనపడుతుంది. ఈ పర్నీషియస్ అనీమియా ఉన్న వాళ్ళకి స్టమక్ క్యాన్సర్ ఎక్కువగా మాత్రలు వచ్చే అవకాశం ఉంటుంది. అదే విధంగా రాయలసీమ భాగంలో కొన్ని బ్లడ్ జబ్బులు, aplastic anaemia, bone marrow failure ఎక్కువగా మాత్రలు కనపడుతుంది. అదే విధంగా బ్లడ్ క్యాన్సర్స్ లో ఏపిఎంఎల్ అనే ఒక క్యూర్, చాలా ఎక్కువగా మాత్రలు క్యూర్ అయ్యే బ్లడ్ క్యాన్సర్ రాయలసీమ భాగంలో, ముఖ్యంగా కడప డిస్ట్రిక్ట్ లో ఎక్కువగా మాత్రలు మేము ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి హైదరాబాద్ యశోద హాస్పిటల్లో నేను అబ్జర్వ్ చేసే ఫ్యాక్ట్ అంటే, ఈ కొన్ని బ్లడ్ జబ్బులు వేరే భాగం కింద ఈ భాగంలో నేను చూసిన పేషెంట్ లో ఎక్కువగా మాత్రలు కనపడుతుంది.
ఓకే సార్, మంచి విలువైనవి చెప్పారు. ఇంతకుముందు.